పొనుగుపాడు నుంచి సహోదరి పవిత్ర గారు ఉన్నారు. తన అల్లుడికి ఉద్యోగం లేక 7 సంవత్సరాలు అవమానకరంగా అందరూ మాట్లాడుతూ, ఇంత చదువుకొని కూడా ఏ ఉద్యోగం లేకుండా ఇంకా ఒకరి మీద ఆధారపడి బ్రతుకుతూ ఉన్నావురా అని చెప్పి అవమానకరంగా మాట్లాడుతూ ఉన్నప్పుడు 7 సంవత్సరాలు ఆ తమ్ముడు విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తానే ఉన్నాడంట. దేవుడు ఈ సంవత్సరం ఆ బిడ్డ ప్రార్థన విని మంచి ఉద్యోగం ఇచ్చాడన్నయ్య అని చెప్పి తల్లి సాక్ష్యం ఇస్తూ ఉంది. దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా.
Praise lord. తమ్ముడి పేరు సతీష్ చంద్ర అండి, చిలకలూరుపేట. తమ్ముడికి కిడ్నీ ప్రాబ్లం వచ్చేసింది, క్రియాటిన్ బాగా విపరీతంగా పెరిగింది, దానివల్ల హార్ట్ ప్రాబ్లం కూడా వచ్చింది. ఇంకా డాక్టర్లు అయితే కిడ్నీ మార్చమని చెప్పారు. దేవుని సన్నిధిలో వీళ్ళు ప్రార్థన చేసి విశ్వాసం ఉంచినప్పుడు ఆ ప్రాబ్లం నుంచి దేవుడు అద్భుత రీతిలో బిడ్డను విడుదల కలగజేస్తాడు. వాళ్ళ సమీప బంధువు కిడ్నీ ఇవ్వడానికి ముందుకు వచ్చాడు. ఆ కిడ్నీ ట్రాన్స్లేషన్ కూడా చక్కగా జరిగింది. ఇప్పుడు తను చక్కగా ఉన్నాడు, తన కిడ్నీ ఇచ్చిన తన బాబాయ్ కూడా చక్కగా ఉన్నాడు. ఇద్దరికి దేవుడు చక్కని ఆరోగ్యం ఇచ్చాడని చెప్పి సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రార్థన ఆలకించి సహాయం చేసిన దేవునికి మహిమ కలుగును గాక.
Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. సహోదరి లలిత చిలకలూరుపేట నుంచే వచ్చారండి. ఆ సహోదరి సాక్ష్యం ఏంటంటే, తన భర్త గారికి ఇటీవల ఆ కాళ్ళలో ఏదో మరి ఇన్ఫెక్షన్ లాంటిది వచ్చి రెండు కాళ్ళు కూడా విపరీతమైన లావు అయిపోయి చాలా ఇబ్బంది పడ్డాడంట. ఇలాంటి సందర్భంలో మరి హాస్పిటల్లో వైద్యుల్ని సంప్రదిస్తే వారు ఇన్ఫెక్షన్ వచ్చిందమ్మా, మరి దీనికి సంబంధించి మరి కొద్దిగా జాగ్రత్తగా ట్రీట్మెంట్ తీసుకోవాలి, కొద్దిగా ఖర్చు కూడా అవుతుంది ఎక్కువ అని చెప్పేసి అన్నారంట. అయితే సహోదరి పేద కుటుంబం, మరి డాక్టర్లు చెప్పిన దాన్ని బట్టి ఎక్కువగా ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి లేదు. అయితే ఒకటి మాత్రం ఆశ్రయించి, ఒకటి మాత్రం తను విశ్వసించింది ఏందనంటే, ఈ లోకంలో ఉన్న వైద్యుల దగ్గరికి వెళ్తే వారు మంచి వైద్యం చేసి ఆ మనిషిని ఆ రోగాన్ని బాగు చేయాలనంటే డబ్బు ఖర్చు ఎంత ఖర్చు పెడితే అంత తొందరగా రికవరీ అయ్యే పొజిషన్ ఉంది, లేకపోతే తీసుకొని వెళ్ళిపో అనే పరిస్థితి. అయితే నేను నమ్మినటువంటి నా దేవుడు యెహోవా యేసయ్య, ఆయన నన్ను త్రోసివేయడు, కాబట్టి ఆయన పాదాల దగ్గరికి వెళ్తాను, పరమ వైద్యుడైన ఆయన పాదాలను ఆశ్రయిస్తానని దేవుని మీద విశ్వాసం ఉంచి ఆయన పాదాల దగ్గరకు వచ్చి కన్నీటితో తన భర్త కాళ్ళ ఇన్ఫెక్షన్ గురించి, డాక్టర్లు చెప్పిన ఆ ఖర్చును గురించి ఆయన పాద సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసిందంట.
కన్నీరు తుడిచే దేవుడు, కన్నీరు చూసి కరిగిపోయే దేవుడు, విశ్వాసం సహితమైన ప్రార్థనకు స్వస్థతనిచ్చే దేవుడు. ఆ సహోదరి చేసినటువంటి ప్రార్థనకు మొదట చేసుకున్నటువంటి ఆ రిపోర్ట్స్ ఇవన్నీ కూడా వాళ్ళు ఇన్ఫెక్షన్ ఉందని డాక్టర్లు ఏదైతే చెప్పారో దాని విషయంలో అవన్నీ దగ్గర పెట్టుకొని దేవుని పాదాల చెంత ఉండి కన్నీరు కార్చి ప్రార్థించినప్పుడు దేవుడు తన భర్తకు రెండు కాళ్ల నుండి సంపూర్ణమైన స్వస్థత దేవుడు అనుగ్రహించాడు. అంతేకాదు, తను ఏదైతే రిపోర్ట్స్ ఉన్నాయో దాని విషయంలో ఒకసారి వైద్యుల దగ్గరికి వెళ్ళి రిపోర్ట్స్ చెక్ చేయిద్దామని చూస్తే నీ భర్త గారికి ఏమీ లేదని చెప్పారంట. వెంటనే ఆమె పరమ వైద్యుడైన దేవునికి కృతజ్ఞతలు చెప్పింది. ఈ రోజున తన భర్తతో దేవుని సన్నిధికి వచ్చింది. కృతజ్ఞత కలిగిన హృదయంతో దేవుని మహింపరుస్తుంది. దేవునికే మహిమ కలుగునుగాక.
Praise the Lord.
గమనించండి.
మన మధ్యలో సహోదరి వెంకయ్యమ్మ గారు ఉన్నారు. ఒకప్పుడు ప్రార్థన చేయమ్మా అని అంటే సిగ్గుతో, బిడియంతో, భయంతో ఎక్కడికి వెళ్ళేది కాదంట. అమ్మా నేను కాదు, వేరే వాళ్ళు చేస్తారులే అని చెప్పి అలా ఉండేది. ఒకరోజు ఇక్కడే దైవజనుడు వాక్యం చెప్తున్నప్పుడు విని రోషన్ తెచ్చుకొని మరలా అదే సమయంలో ఒక సహోదరి వచ్చి, అక్క కొంచెం మా ఇంటికి వచ్చి ప్రేయర్ చేయవా, కొంచెం బోరేస్తున్నారని చెప్పినప్పుడు ఆ సహోదరి వాక్యాన్ని గుర్తు చేసుకొని మరలా వెళ్ళి, నేను సిగ్గుపడకూడదు, నేను చేసేది ఏమన్నా చెడ్డ పనా, దేవుణ్ణి అడగటమే కదా అని చెప్పి ధైర్యంతో వెళ్ళి ప్రార్థన చేసిందంట. అక్కడ 100 అడుగులు దాటితేనే నీళ్లు పడతాయంట. ఈ తల్లి అక్కడికి వెళ్ళి విశ్వాసంతో ప్రార్థన చేసి వచ్చింది. 50 అడుగులు లోపే నీళ్లు పడ్డాయంట. దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.
దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
ఓ తల్లిగారు లక్ష్మి అని ఒక తల్లిగారు హైదరాబాదు సిటీ నుంచి వచ్చారండి. తన కుమారునికి వివాహం చేశారు. వివాహమైన తరువాత 15 సంవత్సరాలైంది ఇప్పటికీ. అయితే తన కుమారునికి ఎటువంటి సంతానం లేదు. అయితే తండ్రి సన్నిధి సహవాసం చిలకలూరిపేట షాలేంరాజు దైవజనుల గురించి విని యూట్యూబ్లో చూసి ఎలాగైనా సరే నేను అక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలి, ప్రార్థన చేయించుకోవాలని విశ్వాసంతో ఇక్కడికి రావటం జరిగింది. ఆమె విశ్వాసంతో వచ్చి ప్రార్థన చేయించుకొని తాను ఒక సుమారు 7 మంత్స్, 7 నెలల క్రితము తను వచ్చి ప్రార్థన చేయించుకొని వెళ్ళడం జరిగింది. అయితే ఎప్పుడైతే దేవుని సన్నిధిలో విశ్వాసంతో అడుగుపెట్టిందో, దైవ జనుల ద్వారా ప్రార్థన చేయించుకున్నదో, ఆ ప్రార్థన చేయించుకొని వెళ్ళిన తర్వాత డాక్టర్ల దగ్గర చెక్ చేయించినప్పుడు వారి యొక్క కోడలికి ప్రెగ్నెన్సీ అనేది ఒక వార్త వచ్చిందండి. దేవునికి మహిమ కలుగునుగాక. అంతేకాదండి, వచ్చినటువంటి ఆ విషయంలో సంతోషం ఒక పక్కనున్న, ఆ డెలివరీ విషయంలో వెళ్ళినప్పుడు చాలా సీరియస్ కండిషను 7 నెలల క్రితం కనింది. క్షమించండి. దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత దేవుడు ప్రెగ్నెన్సీ ఇచ్చారు. ఇప్పటికి 7 నెలలు అయిందండి పాపని డెలివరీ అయ్యి కూడా. అయితే ఆ పాపకు ఇన్ఫెక్షన్ వచ్చి పాపకు ప్రమాదము అని చెప్పి వైద్యులు చెప్పారట. ప్రభువా, మరి సన్నిధికి వచ్చిన తర్వాత మా కుమారునికి 15 సంవత్సరాల నుంచి సంతానం లేని నా కుమారునికి సంతానం ఇచ్చారు. ఇచ్చినటువంటి ఆ బిడ్డ అయితే ప్రాణాపాయ పరిస్థితిలో ఉందని మరలా దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి తన కుటుంబము తను ప్రార్థన చేసినప్పుడు తన యొక్క మనమురాలు ఆరోగ్యవంతంగా ఉండడము, తర్వాత నెక్స్ట్ వీక్ నేను సన్నిధికి తీసుకొస్తానండి నా మనవరాల్ని, దేవుడు నాకు 15 సంవత్సరాల నుంచి సంతానం లేని నా కుమారునికి సంతానం ఇచ్చారని దేవుని మహింపరుస్తూ ఉన్నారు. చప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. దేవునికే మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. గమనించండి, తల్లిగారి పేరు ఆరాధన, వాళ్ళది కోనంకి ప్రాంతం. గడిచిన గురువారపు వేళ తన మనవరాలు, తన భర్త, చిన్న 2 సంవత్సరాల బాబు బండి మీద వెళ్తున్నారు. తన అత్తగారింటికి వెళ్తుంది తన మనవరాలు. మార్గం మధ్యలో ఆ బండి కింద తన చున్ని పడింది, చూసుకోలేదు. అలాగే పోనిస్తున్నాడు. గణపారం దగ్గరికి రాగానే ఆ చున్ని చుట్టుకొని, మెడకు చుట్టుకొని ఈడ్చుకొని వెళ్ళి ఆ చిన్న బాబుని, 2 సంవత్సరాల బాబుని ఆ సహోదరి అక్కడికక్కడే కింద పడిపోయిన పరిస్థితి. అది ఈడ్చుకొని వెళ్ళిపోయింది, లాక్కుంటూ వెళ్ళిపోయింది. కానీ దేవుని మహాకృపను బట్టి ఆ చిన్న బాబుకి, ఆ సహోదరికి ఏమీ కాలేదు. దేవుడు ప్రాణాపాయ స్థితి నుంచి తప్పించాడని తల్లిగారు సాక్ష్యం ఇస్తున్నారు. వారి పట్ల దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా. మరొక సహోదరి సాక్ష్యం ఇస్తుంది. తన పేరు మనమ్మ, వారిది మాటూరు ప్రాంతంలో. తను స్పిన్నింగ్ మిల్లులో వర్క్ చేస్తుంది, మిషన్ దగ్గర వర్క్ చేస్తుంది. మిషన్ దగ్గర వర్క్ చేస్తున్నప్పుడు ఆ మిషన్లో ఉన్న క్లాత్ని తీస్తూ ఉండగా చెయ్యి వెళ్ళి ఆ మిషన్లో పడింది. వాస్తవానికి ఆ మిషన్లో పడ్డ చెయ్యి కట్టవ్వాల్సింది, 2 ముక్కలు అవ్వాల్సింది. కానీ అక్కడే యేసయ్యా నన్ను కాపాడయ్యా అని ఎప్పుడైతే కేకలు వేసిందో ఆ మిషన్ లాక్కోవాల్సింది, బయటకు విడిచిపెట్టేసింది. దేవుని మహాకృపను బట్టి ఈరోజు చక్కగా చెయ్యి బాగుందనని సహోదరి సాక్ష్యం ఇస్తుంది. గొప్ప ప్రమాదం నుంచి తప్పించిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.
దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. సహోదరి అనుప్లవ విజయవాడ సిటీ నుంచి వచ్చారండి. వాళ్ళ తల్లిదండ్రులు సన్నిధికి వస్తూ ఉంటారు. తను కూడా రక్షణ పొందారు. వివాహమైంది. వారికి ఇద్దరు సంతానం. మొదటి సంతానం దేవుడు మంచిగా ఆరోగ్యంగా ఉన్నది. అయితే రెండవ సంతానంగా బాబుని ఇవ్వడం జరిగింది. 3 months back, 3 నెలల క్రితము బాబుకి జాండీస్ అంటే కామెర్లు అనేది రావటం జరిగింది. వాళ్ళు తల్లిదండ్రులు ఈ సహోదరి అనుప్లవ వాళ్ళ ఆ సహోదరి వాళ్ళ కుటుంబం ఇదేముందిలే జనరల్గా వచ్చింది పోయిద్దిలే అనుకున్నారంట. కానీ అది రోజు రోజుకి సీరియస్ అయిపోయి ఆ పాపని సీరియస్ కండిషన్లోనికి, బాబుని సీరియస్ కండిషన్లోనికి తీసుకొని వెళ్ళడం జరిగింది. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఐసీయూలో పెట్టారంట. వెరీ సీరియస్, ఎందుకు మీరు నిర్లక్ష్యం చేశారని వైద్యులు కూడా గద్దించడం జరిగింది. అయితే ఈ సందర్భంలో వాళ్ళు చేసినటువంటి పని ఏంటంటే మన తండ్రి సన్నిధిలో దైవ సేవకులకి విషయాన్ని తెలియపరచడం, రెండవదిగా వారు ఆ బేబీ వద్ద కన్నీరు కార్చడము, మోకరించి ప్రార్థించడం చేశారు. ప్రభువా, ఎంతోమందికి ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్న వారిని సైతము బ్రతికించినటువంటి గొప్ప దేవుడవు, మా బాబు విషయంలో నీ మీదే ఆధారపడుతున్నాం, నీవే బ్రతికిస్తావని విశ్వాసం ఉంది అని వారు కన్నీటితో ప్రార్థించినప్పుడు ఏదైతే సీరియస్ కండిషన్ అన్నారో, ఏదైతే ప్రాణాపాయ పరిస్థితి అన్నారో, ఆ ఐసీయూలో నుంచి దేవుడు ఆ బిడ్డను స్వస్థపరిచి ఇదిగోండి ఈరోజు మన బలిపీఠం దగ్గరికి సాక్షిగా సహోదరి తన కుమారుని ఎత్తుకొని దేవుని మహింపరుస్తూ ఉన్నారు. దేవునికే మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
Glory be to God.
మన మధ్యలో సహోదరి సాక్ష్యం ఇస్తా ఉంది.
హల్లెలూయా.
సహోదరి పేరు వచ్చేసి కాంతమ్మ, పాలపర్తి. తన కుమారుడు 10th class చదువుతూ ఉన్నాడంట. చదువుతూ ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు ఎగ్జామ్స్ దగ్గర పడ్డప్పుడు, అరే నువ్వు గనక పాస్ అవ్వలేదంటే నేను సావగొడతారా, చంపేస్తాను అని అన్నాడంట. ఆ పిల్లాడు, నేను ఒకవేళ పాస్ అవ్వకపోతే నేను సూసైడ్ చేసుకొని చనిపోవాలి అనుకున్నాడంట. అలా అనుకునే ముందు నేను ఒక్కసారి దేవునికి ప్రార్థన చేసుకుంటాను, దేవుడు పాస్ చేయిస్తాడు, ఎంతైనా నమ్మదగిన వాడు కదా అని చెప్పి ఆ బిడ్డ అలా ఆలోచించిన తర్వాత ఎందుకో గుర్తొచ్చి ప్రార్థన చేసుకొని ఎగ్జామ్స్ రాసిన తర్వాత రిజల్ట్ చూసుకుంటే ఫస్ట్ క్లాస్లో అబ్బాయి పాస్ అయ్యాడంట. దేవుడు ఈ అద్భుతం చేశాడనయ్యా అని చెప్పి తల్లి సాక్ష్యం ఇస్తూ ఉంది. తల్లిదండ్రులు గమనించండి, పిల్లలు వాళ్ళకి చదువు మీద లేకపోతే మరొక దాని మీద ధ్యాస ఉంటుంది, మరొక దాంట్లో టాలెంట్ ఉంటుంది. కాబట్టి పిల్లల్ని ఫోర్స్ చేయొద్దు. పిల్లల్ని ఫోర్స్ చేసి వాళ్ళకి లేనిపోని ఆలోచనలు తెప్పించొద్దు. చాలామంది పిల్లలు యవ్వన ప్రాయంలోనే సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు. అయ్యో నా తల్లిదండ్రులు ఎంతో కష్టపడ్డారు, నన్ను చదివించారు, నేను పాస్ అవ్వలేకపోయానని ఎంతోమంది పిల్లలు సూసైడ్కి పాలు పడుతూ ఉన్నారు. మీరు గమనించండి, ఒక్క మాట పిల్లలకి చెప్పండి, నానా పాస్ అవ్వకపోతే పర్లేదు, మరొక దాంట్లో దేవుడు మార్గం చూపిస్తాడు, మరొక దాంట్లో నీ టాలెంట్ చూపిద్దు కానీ పిల్లల్ని ప్రోత్సహించండి. మరలా చదువు నానా, ఈసారి మంచి మార్క్స్తో పాస్ అవుతావు అని ప్రోత్సహించండి. కానీ పిల్లల్ని అరే నువ్వు పాస్ అవ్వకపోతే రేల కొట్టుడు కొడతాను, సావ కొడతాను అని మాత్రం అనొద్దు. అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది?
కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్త. దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
Praise the Lord. Praise the Lord.
హల్లెలూయా,
హల్లెలూయా.
సహోదరి పేరు
గమనించండి, గమనించండి, సహోదరి సాక్ష్యం ఇస్తుంది. తన పేరు అనురాధ, వారిది సందిపూడి గ్రామం. గడిచిన దినాల్లో వారి మేనల్లుడు పాయిజన్ తీసుకున్నాడు, ఎలకల పేస్ట్ తిన్నాడు. కొన్ని సమస్యల వల్ల, కుటుంబంలో పరిస్థితుల వల్ల ఎలకల పేస్ట్ తిని ఆసుపత్రి తీసుకొని వెళితే ఆసుపత్రిలో డాక్టర్లు అన్నారు, ఈ వ్యక్తి అయితే బ్రతకటం కష్టతరమని 3 దినాలు అబ్జర్వేషన్లో పెడతాం, ఐసీలో పెడతాం, తర్వాత మేము ట్రీట్మెంట్ చేస్తామని డాక్టర్లు చెప్పారు. డాక్టర్లు చెప్పినప్పుడు సహోదరి ఏం చేసిందంటే అక్కడే ప్రార్థన చేసింది. ఏంటంటే, దేవా, మా కుటుంబ సభ్యుల్లో ఒక్కరు కూడా రక్షణ పొందలేదయ్యా, మా నాన్నగారు రక్షణ పొందకుండానే చనిపోయాడు, ఈరోజు ఏమో నిత్య నరకాగ్నిలో ఉన్నాడు, అయ్యా మా మేనల్లుడైనా రక్షణ పొందాలి ప్రభువా, ఒక్క అవకాశం అయ్యా, డాక్టర్లకు పరమ వైద్యుడు నీవు కదయ్యా, ఈ బిడ్డను రక్షించు ప్రభువా, తిన ద్వారా అనేక మంది ఇక్కడ ఉన్నవారు కూడా సూసైడ్ చేసుకున్నవారే ప్రభువా, వీరి ద్వారా అయినా ఇతని ద్వారా అయినా వారు కూడా రక్షింపబడాలి ప్రభువా అని సహోదరి ఆ రాత్రి అంతా అక్కడ మంచం కింద ప్రార్థన చేసిందంట. మోకాళ్ళ నుండి ఆల్ నైట్ ప్రేయర్ చేసింది. దేవుని మహాకృప ఏంటో తెలుసా? అతను ఈరోజు బ్రతికాడు, సజీవ లెక్కలో ఉన్నాడు, దేవుని సన్నిధికి వచ్చాడు, నేను రక్షణ పొందుతానని తీర్మానంతో ఈరోజు ఇక్కడికి వచ్చాడని సహోదరి సాక్ష్యం ఇస్తుంది. అంతేకాదు, తను బ్రతికిన కారణంగా చుట్టుపక్కల ఎవరైతే హాస్పిటల్లో ఐసీలో ఉన్నారో వారు కూడా రక్షణకి తీర్మానం చేసుకున్నారని సహోదరి సాక్ష్యం ఇస్తుంది. సహోదరి పట్ల చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
సహోదరి పేరు లక్ష్మీబాయి అండి. మాచర్ల దగ్గర మేకల తండా నుంచి వచ్చింది. సహోదరికి కొన్ని దినాల క్రితం గుండెలో నొప్పిగా ఉంటే అక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్లో చూపించుకుందంట. డాక్టర్లు పరీక్ష చేసి ఆ బిడ్డకి హార్ట్లో హోల్ ఉందని చెప్పారంట. తనైతే పూర్తిగా అన్యురాలు, తనకి యేసు ప్రభు గురించి పూర్తిగా తెలియదు. తన పక్కనున్న సహోదరి దేవుని మాటలు చెప్పి తండ్రి సన్నిధికి దగ్గర నడిపించిందంట. దేవుని సన్నిధిలో విశ్వాసం ఉంచి, దేవా నీవు నా బలహీనతను తగ్గించు, నా హార్ట్లో ఉన్న ప్రాబ్లం తొలగించని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని దైవజనం చేత ప్రార్థన చేయించుకొని ఆ మెడిసిన్ వాడి కొన్నాళ్ళ తర్వాత మళ్ళా హాస్పిటల్కి వెళ్ళిందంట. ఏ డాక్టర్లు అయితే ప్రాబ్లం ఉందని చెప్పారో మెడిసిన్ వాడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయించుకున్న తర్వాత మళ్ళా హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకున్నప్పుడు నీ హార్ట్లో ఎటువంటి ప్రాబ్లం ఏమా, పూర్తిగా ఆరోగ్యవంతురాలు ఉన్నామని డాక్టర్లు సాక్ష్యం ఇచ్చారు. సహోదరి కూడా దేవుని పట్ల విశ్వాసం ఉంచి గొప్ప కార్యాన్ని పొందుకుంది. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
Praise the lord అండి.
గమనించండి.
Praise the lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక.
బాప్తిసం తీసుకున్నాను 2వ తేదీ.
సహోదరి వెంకాయమ్మ మంగళపాలెం నుంచి వచ్చిందండి.
బాప్తిసం తీసుకున్నాను తొలి వారము,
గత 20 రోజుల క్రితము ఒక ఫోన్ కాల్ వచ్చిందంట.
ఇది రెండో వారం. ఎప్పుడైనా సన్నిధిలోని
ఆ ఫోన్ కాల్ ఏంటనంటే, తన మేనల్లుడు కుంకలగుంటకు ఉంటున్నారు వాళ్ళు.
బాగానే ఉన్నాడు.
అయితే తను మేనల్లుడు 20 సంవత్సరాల వయస్సు ఉంటుంది.
అలా అప్పుడు అడిగాడు తీసుకోమని, మా ఊరి సంఘ పెద్దలు తీసుకోమని.
ఆ బైక్ మీద తను వేగంగా వెళ్తున్నాడు, ఎదురుగా వేగంగా ఒక కారు వచ్చేసింది.
ఆ పిల్లోడు మీ దగ్గరికి ఎట్లా వచ్చాడు దేవుణ్ణి అడుక్కున్నాను.
ఈ రెండు కూడా గుద్దుకోవటం జరిగింది. ఈ గుద్దిన నేపథ్యంలో సహోదరి యొక్క మేనల్లుడు ఎగిరి ఆ బైక్ మీద నుంచి ఎగిరి పడడం జరిగింది.
3 సార్లు నేను చనిపోయి మళ్ళీ నాకు మళ్ళీ లేపాడు. బాప్తిసం తీసుకున్నాను, ఇక్కడే తీసుకున్నాను. వేరే
బైక్ కూడా పెద్ద డ్యామేజ్ అవ్వడం జరిగింది.
వారం వారం వచ్చి
వెంటనే 108కి మెసేజ్ ఇచ్చి అక్కడి నుంచి వాళ్ళు ఆ నర్సరావుపేటకు హాస్పిటల్కు తీసుకొని వెళ్ళినట్లుగా చెప్పారు.
రిపోర్ట్లు అవన్నీ ఉన్నాయి. మళ్ళీ మామూలుగా
ఈ వార్త విన్న వెంటనే సహోదరి చాలా కన్నీటిలో మునిగి, సంద్రంలో మునిగిపోయి తన కుటుంబ సభ్యుల దగ్గర నుంచి వచ్చిన ఫోన్ కాల్ను బట్టి వెంటనే తన దగ్గర తండ్రి సన్నిధిలో ప్రార్థన చేసి దైవజనుల దగ్గర ప్రేయర్ చేయించుకున్న ఆ కొబ్బరి నూనె తీసుకొని వెంటనే హాస్పిటల్కి వెళ్ళింది.
డాక్టరు బతకరు అది ఇది అన్నారు. మేమైతే వల్ల కాదు, మనకున్న స్థానం కాక 4 స్థానాలు అమ్మినా మన వల్ల కాదు. దేవుణ్ణి అడిగాను, తిరిగి వచ్చాడు. ఈ లోకంలో నాకు ఏ సమస్య లేదనుకున్నాను. దేవుడు ఉంటే చాలు, నా కుటుంబానికి అనుకున్నాను. నేను రక్షణ పొందాలనుకున్నాను,
అప్పటికే ఆ బాబుని ఐసీయూలో పెట్టారు. చాలా సీరియస్ కండిషన్, కొన్ని పార్ట్స్ కూడా బాగా డ్యామేజ్ అయిపోయినాయి.
నా బిడ్డలు కూడా అలాగే ఉండాలి, నాకు రక్షణ
ప్రభువా, మరి ఈ బిడ్డ పరిస్థితి ఏందని అన్నప్పుడు వెరీ సీరియస్ అండి, బ్రతకడం కష్టమని చెప్పినటువంటి పరిస్థితి.
అతని ఊరు అల్లూరు అన్న, కల్లూరి యేసుకుమారి పెట్టారు మొన్న.
అప్పుడు ఈ సహోదరి అక్కడ ఐసీయూ దగ్గర దేవుని సన్నిధిలో మోకరించి కన్నీటితో ప్రార్థన చేసింది.
యేసుకుమారి మొన్న మార్చారు.
అయా, కొద్దిగా పర్మిషన్ ఇస్తే కొబ్బరి నూనె రాస్తానని చెప్పి వెళ్ళి సిలువు గుర్తేసి కొబ్బరి నూనె వ్రాయటం జరిగింది. బయటకు వచ్చి కన్నీటితో ప్రార్థన చేయటం జరిగింది. దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం ఏంటంటే, ఆ బిడ్డ చనిపోతాడు అని చెప్పినటువంటి ఏ వైద్యులైతే ఉన్నారో ఆ పరిస్థితి నుంచి, అంటే కొన్ని డ్యామేజ్ అయితేనే, కొన్ని బోన్స్ అవి ఇవి ఫ్రాక్చర్ అయినప్పటికీ ప్రాణం అనేది పోకుండా దేవుడు ఆ బిడ్డను కాపాడి ఈ రోజున సజీవు లెక్కలో ఉంచాడన్న దేవుని సన్నిధిలో సాక్ష్యం చెప్పాలని వచ్చింది. సహోదరి ప్రార్థన విన్న దేవుడు ఆ బిడ్డను బ్రతికించాడని సాక్ష్యం చెప్తూ ఉన్నారు. దేవునికే మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆలస్యమయ్యిందని ఆక్రందన చెందకు, రోజులు మారవని రోదించకు. ఆలస్యమయ్యిందని ఆక్రందన చెందకు, రోజులు మారవని రోదించకు. ఆరోదననే ఆరాధనగా, మనుగడనే మాధుర్యముగా, ఆరోదననే ఆరాధనగా, మనుగడనే మాధుర్యముగా మలచును నా దైవం, విడువకు నీ ధైర్యం. మలచును నా దైవం, నీ దైన్యం, మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరచిపోడు నిన్ను యేసయ్యా, మాటే నమ్ము సుమా. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరచిపోడు నిన్ను యేసయ్యా, మాటే నమ్ము సుమా.